మాది నెల్లూరు స్వామి మాది.
అరే ఇప్పుడే ఓ నెల్లూరు ఆయన, ఇప్పుడు మళ్ళీ ఇంకో నెల్లూరు ఆయన. భలే భలే.
ఇక్కడ మాది నెల్లూరు స్వామి, మేము ఉండే నెల్లూరు సిటీలో. తమరు వీడియోస్ చూస్తుంటాను నేను.
నాయనా నాయనా.
మన హిందువుల గురించి చాలా గొప్పగా, మన హిందూ ధర్మాల గురించి చాలా గొప్పగా చెప్తున్నారు స్వామి.
నాయనా నాయనా నాయనా.
నాకు చాలా సంతోషంగా ఉంది స్వామి మీరు మీ మాటలు వింటుంటే.
నాయనా. నాయనా నాయనా.
తమరిని ఎప్పటికైనా సరే తమ ఒకసారి కలవాలని నా ఆశయం స్వామి.
ఆనందంగా సంతోషంగా నాయన. మన ధర్మం మనం కాపాడుకోవాలి, దానికోసం మాట్లాడాలి, పోట్లాడాలి తప్పనిసరిగా. ఇది వెళ్దాం.
ఇప్పుడు తమరు ఎక్కడున్నారు స్వామి?
హిందువులే?
పర్యటన?
ఈ షాప్ హిందువులదేనా నాన్న? ఇప్పుడు నంద్యాలలో ఉన్నాం.
నంద్యాలలో ఉన్నారు స్వామి తమరు?
హిందువులది కాదా? పని పని. నాన్న ఇప్పుడు నంద్యాలలో ఉన్నాం, మళ్ళీ హైదరాబాద్ వెళ్తాం. హైదరాబాద్ నుంచి మళ్ళీ తిరుపతి వెళ్తాం, తిరుపతి నుంచి నెల్లూరు వస్తాం.
నెల్లూరు వస్తారు స్వామి.
మనం కలుద్దాం. నేను మీ వాట్సాప్ నెంబర్ ఇదేనా?
నాది ఇది చిన్న ఫోన్ స్వామి, పెద్ద నెంబర్ కూడా నాది ఉంది, నాది పెద్ద ఫోన్ నెంబర్.
మీరు వాట్సాప్లోకి వస్తే ఓ నెంబర్ పెడతా, ఆయనకి ఫోన్ చేయండి.
అలాగే.
అదేదో కళ్యాణ మండపంలో కార్యక్రమం, 8వ తారీఖు ఉదయం.
8వ తారీఖు ఉదయం స్వామి.
సాయంత్రం ఒకటి, పొద్దున ఒకటి ఉంది, రెండు ఉన్నాయి.
సరే స్వామి.
నైనా?
8వ తారీఖు ఫోన్ చేయమంటారు స్వామి తమరికి?
మీరు ఆయనకి ఫోన్ చేయండి, నేను ఎత్తనుగా మనకి. ఆయన నెంబర్ పెడతా నేనా?
రామ్మూర్తి గారి నెంబర్.
నేను నెంబర్ పెడతా నానా. మీరు వాట్సాప్లోకి రండి నాన్న. జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాన్న.